ఏడీ సార్ డైరెక్ట్ అయినా పోతే మేము మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ అది ప్రజావాణిలో ఇచ్చి, ప్రజావాణిలో ఏడీ సార్కు చెప్పించి, ఏడీ సార్ తోటి మళ్ళీ సర్వే చేపిస్తానికి ఇదంతా 2 మంత్స్ పట్టింది. ఓన్లీ ఏడీ సర్వేనే మాకు 2 మంత్స్ పట్టింది. 2 మంత్స్ పడితే ఏడీ సర్వే చేయించినాం. వచ్చిండు డెవలపర్ వచ్చిండు, ఇక్కడ ఏడీ సర్వేకు పూర్తి విట్నెస్ అతను. ఎందుకంటే పొద్దున్న నుంచి వచ్చి సాయంత్రం వరకు ఈ సర్వే జరిగింది, కంప్లీట్ ఉన్నాడు. ఉండి ప్రతి దగ్గరకు వచ్చిండు, చూసిండు, ఉన్నాడు. ఉన్నాక ఇప్పుడు ఏమంటాడు, మరి ఇప్పుడు అంత అయిపోయింది కదా, మరి ఇప్పుడు మాకేందంటే లేదు ఇంకో జాయింట్ సర్వే చేయాలండి. ఇప్పుడు ఆల్రెడీ చేసిందే జాయింట్ సర్వే, మళ్ళీ ఏం జాయింట్ సర్వే అంటే నువ్వు మ్యానిపులేషన్ సర్వేనే ఇంక చేపియాలి. ఇప్పుడు సర్వేలు అన్నీ అయిపోయినాయి, ఎంఆర్ఓ సర్వే అయిపోయింది, ఏడీ సర్వే అయిపోయింది. ఇప్పుడు నువ్వు చేయించేది ఏదైతే ఉంటుందో అది మ్యానిపులేషన్ సర్వేనే. ఇదివరకు అయితే నువ్వు ఎంఆర్ఓలకు గిఫ్ట్ డీడ్లు చేసి ఎట్లయితే సర్వే చేయించుకొని నువ్వు ఇల్లులు కట్టినావో, ఇప్పుడు కూడా మళ్ళీ అది చేపిస్తేనే ఇది. సో అందుకనే మాకు ఈ సర్వేలు వద్దు, ఏమొద్దు. ఇక ఏదైతే డిస్ట్రిక్ట్ సర్వే ఇచ్చిండు, ఏడీ ఆఫీస్ నుంచి వచ్చిందంటే అదేమో మామూలు విషయం కాదు. సో ఉన్న సర్వే మీద మాకు న్యాయం చేయాలి, మాకు ఇండ్లు వద్దు. అది ఇండ్లు అతను ఉంచుకొని అతను ఏమైనా చేసుకొని గవర్నమెంట్ ఏమైనా చేసుకొని మాకు తక్షణమే కాంపన్సేషన్ ఇవ్వాలని మేము కోరినాము. కోరితే అతను మొన్న మేము గట్టిగా ప్రొటెస్ట్ చేయడం వల్ల దిగొచ్చి మాకు ఒక 6-7 డేస్ టైం ఇవ్వమని చెప్పిండు. సో 6-7 డేస్ టైం ఇచ్చి ఒకవేళ కనుక అతను రెస్పాండ్ కాకపోయినా లేకపోతే మాకు న్యాయం జరగకపోయినా భారీ ఎత్తున మా అది భార్య బిడ్డలతోటి భారీ ఎత్తున అతని వెంచర్ల దగ్గర పోయి ముట్టడి చేసి పెద్ద ఎత్తున మేము ప్రొటెస్ట్ చేస్తాము.
ప్రొటెస్ట్.
ఒకవేళ అక్కడి నుంచి కూడా మాకు ఏదైనా ఎటువంటి ఏమైనా సమస్యలు వచ్చినాయి, పోలీసుల నుంచి ఎక్కడైనా సమస్యలు వస్తే అవసరం అనుకుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ కాడికి పోయినా కూడా అంటే ఎక్కడికైనా కూడా పోతానికి మేము రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఇది మేము 6 మంత్స్ నుంచి పోరాడుతున్నాం కాబట్టి సో మేము అవసరం అనుకుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయి అయినా కూడా అది ముట్టడి చేసైనా కూడా మేము మాకు న్యాయం చేయించేటట్టు చూసుకోవాలని కోరుకుంటున్నాం. దీనికి పాత్రికేయ మిత్రులు కూడా మాకు తోడుంటే మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుతున్నాం.
అంటే సార్ ఏంటి మీరు ఎన్ని ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి?
నేను 2021లో తీసుకున్నాను. జాన్ 2021లో. ఆపన
సో అప్పుడు ఏమైనా ఇష్యూస్, ఈ ఇష్యూస్ గురించి ఏమైనా తెలుసా మీకు?
అహా! లేదండి. నేను నాది ఇది 342. సో, ఈ ఇంటి ముందట ఫెన్సింగ్ ఏసుండే. అండ్ దీంట్లో బోర్డ్ ఉండే. అండ్ ఇది ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. సో, ఇంత నీట్‌గా పెట్టాడు అంటే మాది ప్రైవేట్ ల్యాండ్ అనే అనుకున్నాం.
సేఫ్, మా ల్యాండ్ సేఫ్ అని అనుకున్నారు, మా ఇల్లు సేఫ్ అని అనుకున్నారు.
ఆ! మా ల్యాండ్ మా మా అహా! హెచ్ఎండిఏ కూడా అప్రూవల్ అలాగే ఇస్తది కదా! అది ఇప్పుడు ఒక సామాన్యుడిగా అదే అంటాం.
అవును.
ఇప్పుడు మాకిచ్చిన సర్వే నంబర్‌లు వెరిఫికేషన్ చేపిచ్చాము. మాకొచ్చిన ఎల్‌పీ నంబర్ వెరిఫికేషన్ చేపిచ్చాము. లాయర్ దగ్గర అవన్నీ బాగున్నాయి అని అన్నాడు. దాని తర్వాత ఒక సామాన్యునికి హెచ్ఎండిఏ ఒక బ్రాండ్.
అంతే.
సో, ఇవన్నీ వెరిఫికేషన్‌లో కూడా బాగుండి, తర్వాత హెచ్ఎండిఏ అనేది కూడా చూసి నేను ఇల్లు కొనుక్కున్నాను. కానీ దాని తర్వాత ఒక 6 మంత్స్ బ్యాక్ ఒక ప్రైవేట్ వ్యక్తి అతను ఇక్కడికొచ్చి డెవలప్‌మెంట్ చేస్తుంటే దాన్ని మేము ఆపడానికి ట్రై చేశాము. ఆపితే ఆయన మీరు కావాలంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి, ఇది పట్టా భూమి, మీరు ఉన్నది గవర్నమెంట్ ల్యాండ్ అంటే మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి ఇప్పుడు ఇందాక అనిల్ చెప్పినట్టు అవన్నీ ఒక 6 మంత్స్ నుంచి తిరగని ఆఫీస్ లేదు. MRO, RDO, HMDA, collectorate, Prajavani, SRO అన్నిటి తిరిగి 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 అసలు ఈ ఏడీ సర్వేకి చేయించుకున్నాం. ఏడీ సర్వేలో తెలిసింది ఏంటంటే సుమారు 40 ఇండ్ల వరకు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నట్టు తేలింది.
మీకు అప్పుడు క్లారిటీ వచ్చింది, మోసం చేశారు మమ్మల్ని అని.
మమ్మల్ని మోసం చేశారని ఫుల్ క్లారిటీ.
ఎంత ఎంత కొన్నారండి ఒక్కొక్క విల్లా ఇక్కడ?
మేము దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు ఇచ్చి కొన్నామండి. మేము 2021లోనే కోటి రూపాయల వరకు ఇచ్చి కొన్నాము. మాకు ఇప్పుడు ఆల్మోస్ట్ లోన్లో ఈఎంఐ అమౌంట్ చెప్పాలంటే 80% ఆఫ్ my salary deduct అవుతుంది. సో అది మా పరిస్థితి.
సో ఈ వెంచర్లో వన్ ఆఫ్ the MLA కూడా ఉన్నారు అన్నారు.
ఇప్పుడు మేము కట్టే ఈఎంఐ
సో ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంది? ఎందుకంటే ఒక 40 ఫ్యామిలీలు రోడ్డు మీద పడే పరిస్థితి.
ఈ దీనికి పార్ట్నర్స్ ముగ్గురండి. ఒకటి కందుకూరి ఎమ్మెల్యే ఈటూరి నాగేశ్వరరావు, తర్వాత ఈటూరి రమేష్, ఇంకొకతను ఎల్వి నరసింహ గారు. సో అక్కడ నుంచి LV Narasimharao press meet, sorry Eturi Nageswararao గారు ప్రెస్ మీట్లో ఏమంటున్నారంటే నేను ఏమీ మోసం చేయలేదు అది అని అంటున్నారు. ఏడీ సర్వే తోటి ఇక్కడ ఇంత 40 హౌసెస్ వచ్చినాయి. మరి AD survey is a supreme thing.
అవును,
So ఇప్పుడు ఆయన ఆయనని పరువుగా ఆయనని ఏదో ఇబ్బంది పెట్టాలనో ఏదో ఆయన లేదు.
అవసరం కూడా లేదు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్తో ఒక పొలిటీషియన్స్తో పెట్టుకునే స్తోమత కాదు, అంత అవసరం కూడా లేదు.
మా ఇల్లు మిడిల్ క్లాస్ మాకు అవసరం కూడా లేదు. మా ఇల్లు గవర్నమెంట్ ఇల్లు వచ్చాయి, మాకు న్యాయం చేయండి. ఇప్పుడు మా ఇల్లు ప్రాపర్గా ఉందని అన్న చూపించండి. ఇప్పుడు మా ఇల్లు గవర్నమెంట్లో వస్తే మాకు ఎంఓయూ చేసి ఇచ్చారు కదా, దాని ప్రకారం కంపెన్సేషన్ చేపియండి. అదే మేము కోరుకుంటుంది. ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరిని ఒకరి పరువు పోవాలని కానీ మేము చేసేది కాదండి. మేము సామాన్యులం.
అవును.
ఒక హెచ్ఎండిఏ బ్రాండ్ పేరుతోటి ఇల్లు తీసుకున్నాం, దాంట్లో మోసపోయాం మేము. సో ఇప్పుడు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
డన్. ఈటూరి ఎమ్మెల్యే నాగేశ్వరరావు అక్కడ వెళ్ళి ప్రెస్ మీట్ పెడుతున్నారు, ఓకే డన్. కానీ ఇక్కడ కదా మీ సమస్య ఉన్నది. ఇక్కడ మీతో ఎవరితో అయినా మాట్లాడే ప్రయత్నం చేసిండ్రా? వచ్చే ప్రయత్నం చేసిండ్రా?
లేదండి, ఇంతవరకు అయితే లేదండి. మాకు వెంకట నరసింహ ఒక్కడే కాంటాక్ట్ వచ్చాడు. వాళ్ళిద్దరు పార్ట్నర్స్ కూడా వచ్చి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంతవరకు ఇక్కడికైతే ఎప్పుడు రాలేదు, మా వెంచర్లోకి అయితే ఎప్పుడు రాలేదండి.
Okay. So end of the day మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు మాదైతే ఏడీ, మేమైతే ఏడీ సర్వేని పూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే అది సుప్రీం, అది supreme for the district level.
ఇంకో ఆప్షన్ లేదు అది. అవును.
So ఇప్పుడు మా ఇల్లు అయితే గవర్నమెంట్లో ఉన్నాయి, మాకు ఎంఓఏ రాసిచ్చాడు కంపెన్సేట్ చేసిస్తా అని, దానికి కంపెన్సేషన్ అడుగుతున్నాం అంతే. ఏం మాకు తర్వాత వేరే ఏ సర్వేలు చేసినా ఏం చేసినా మాకైతే మా ఇల్లు వద్దు, మాకు కంపెన్సేట్ చేసి మాకు ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకో సర్వే చేసిందంటే అది మ్యానిపులేషన్ సర్వేనే, ఆల్రెడీ అప్పుడు చేసినప్పుడే, అందుకనే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. సో ఇప్పుడు మాకైతే మా ఇల్లు వద్దు, మాకు ఎంఓఏలో రాసిచ్చిన విధంగా మాకు కంపెన్సేషన్ చేసిస్తానన్నారు కదా, కంపెన్సేషన్ చేసి ఇవ్వండి.